పరవాడ జవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీలో మరో ప్రమాదం. ఠాగూర్ ఫార్మాసా కంపెనీలలో మంగళవారం అర్ధరాత్రి లీకైన విషవాయువులు అస్వస్థకు గురైన ఎనిమిది మంది కార్మికులు.
పరవాడ జవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీలో మరో ప్రమాదం. ఠాగూర్ ఫార్మా కంపెనీలో మంగళవారం అర్ధరాత్రి లీకైన విషవాయువులు అస్వస్థతకు గురైన ఎనిమిది మంది కార్మికులు. కిమ్స్ ఐకాన్ కి క్షతగాత్రులను గుట్టు చప్పుడు కాకుండా తరలించిన యాజమాన్యం. వీరిలో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు సమాచారం. వివరాలు చెప్పడానికి నిరాకరిస్తున్న ఠాగూర్ యాజమాన్యం. ఒరిస్సాకు చెందిన ఒక వ్యక్తి మృతి. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. కిమ్స్ ఐకాన్లో చికిత్స పొందుతూ మృతి చెందాడు.
చేసుకుంటే హడావుడి వ్యవహారం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఠాగూర్లో జరిగిన ప్రమాదానికి సమగ్రమైన విచారణ జరపాలి. అలాగే ఠాగూర్ యాజమాన్యం మీద ఖచ్చితంగా కేసు నమోదు చేయాలి. అలాగే ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో మెరుగైన వైద్యం ఇవ్వాలి. ఇవి చేయకపోతే ఏమని చెప్తా ఉన్నారు? యాజమాన్యాలు ఇష్టారాజ్యంగా వ్యవహారం చేస్తున్నారు. మేము ఏం చేసినా పర్వాలేదు, ప్రభుత్వాలు మా తరఫున ఉన్నాయనే పద్ధతిలో వ్యవహారం చేస్తూ ఉన్నారు. అదే కాకుండా సమగ్రమైన విచారణ చేసిన తర్వాత వాళ్ళు బుక్ చేస్తున్నారా, జైలుకు పంపిస్తూ ఉన్నారా? పంపించే పరిస్థితి లేదు. వాళ్ళు పెడుతున్న కేసులు కూడా నూట ఇరవై నాలుగు, నూట ఇరవై ఐదు కేసులు పెడతా ఉన్నారు. అంటే మామూలుగా ప్రమాదాలు జరుగుతున్నాయని. కాబట్టి యాజమాన్యాల మీద సమగ్రమైన విచారణ జరగాలి. ఠాగూర్ యాజమాన్యాన్ని వెంటనే అరెస్ట్ చేయాలి. క్షతగాత్రులకి న్యాయం చేయాలని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.